నమస్తే, welcome back to me ఇష్టసఖి. నేను మీ స్వాతి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఖచ్చితంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే నేను డివోషన్ కంటెంట్తో ఈరోజు మీ ముందుకు వచ్చేసాను. ఏంటంటారా, చాలామంది సప్త శనివార వ్రతాల కోసం నన్ను అడుగుతున్నారండి. అలాగే నేను ఇంతకుముందు ఛానల్స్లో కూడా చెప్పాను. అయితే సప్త శనివార వ్రతం అనేది అందరూ చేసుకోదగ్గ వ్రతమే. ఇది ఎలా చేయాలి, ఏంటి అసలు సప్త శనివార వ్రతం కోసం పాటించవలసిన నియమాలు ఏంటి, అలాగే ఆ పూజ ఏ విధంగా చేసుకుంటే మనకి మంచిది అన్న విషయాన్ని క్లుప్తంగా గురించి ఈ వీడియోలో అయితే క్లుప్తంగా తెలియజేస్తాను. సప్త శనివార వ్రతం అనేది మనం వెంకటేశ్వర స్వామికి చేసుకునే పూజ అన్నమాట. చాలా మందికి మనలో చాలా ఆర్థికంగా ఇబ్బందులు పడుతూ ఉంటారు, లేదా అనారోగ్య సమస్యలు ఉంటాయి, కొందరికి ఇంకా జాబ్స్ కోసం కానీ లేకపోతే ఇతర ఏదైనా సమస్యలు ఉంటాయి కదా. అలాంటి వాళ్ళందరూ కూడా ఈ సప్త శనివార వ్రతం అంటే ఏడు శనివారాల పూజని చేసుకోవచ్చు. అయితే ఏ విధంగా చేసుకోవాలి అనేది ఇప్పుడు చెప్తానన్నమాట. అయితే మనం సప్త శనివార వ్రతాలు ఆచరించక ముందే, అంటే మీరు ఒకవేళ చేసుకోవాలి అనుకుంటున్నారు అనుకోండి, దానికి ముందే మీరు ప్రిపేర్ అవ్వాలి. ఒకవేళ నెక్స్ట్ వీక్ ఆర్ టెన్ డేస్లోనే మీరు చేయాలి, స్టార్ట్ చేయాలి అనుకుంటే ముందుగానే ఇదంతా కూడా ప్రిపేర్ ప్రిపరేషన్గా మీరు ఉంచుకోవాలన్నమాట. ఏంటంటే పుస్తకం తెచ్చుకోవడం, లక్ష్మీ అష్టోత్తర పుస్తకం తెచ్చుకోవడం, తర్వాత వెంకటేశ్వర స్వామి గోవిందనామాల పుస్తకం, ఇలాంటివన్నీ కూడా తెచ్చుకొని మీ దగ్గర పెట్టుకోవాల్సి ఉంటుంది. అలాగే పచ్చకర్పూరం, జవ్వాజీ ఇలాంటి సుగంధ ద్రవ్యాలు కూడా తెచ్చుకోవాలి. ఎందుకంటారా, మనం రేపు ఎప్పుడో వ్రతం చేసుకుంటాం, ఈ రోజు మీరు తెచ్చుకోవడం ఇలాంటివి కాకుండా ముందుగానే తెచ్చి పెట్టుకుంటే మీకు కూడా క్లారిటీగా ఉంటుంది. ఎప్పుడైతే ఆ విధంగా తెచ్చి ఆ సామాగ్రి పెట్టుకుంటారో మీరు ఖచ్చితంగా పూజను ఆచరిస్తారు కూడా. శనివారం వ్రతం ఆచరించాలి అనుకునేవారైతే మంచి రోజున మీరు స్టార్ట్ చేయొచ్చు. వైశాఖ మాసంలో స్టార్ట్ చేయొచ్చు, అలాగే శ్రావణ మాసంలో మంచి రోజు, ఇప్పుడు లైక్ స్వాతి నక్షత్రం ఉన్నప్పుడు కానీ, శ్రవణ నక్షత్రం ఉన్నప్పుడు కానీ, లేదా ఏదైనా మంచి రోజుల్లో ఉంటాయి కదా, అలా శనివారం రోజు వచ్చేటట్టయితే చూసుకోండి. లేదు మనం ఇప్పుడు వైశాఖ మాసంలో ఉన్నాము, ఈ వా ఈ నెలంతా కూడా చాలా మంచిది. ఒక శనివారం చూసుకొని మీరు ఆ రోజు వ్రతాన్ని మొదలు పెట్టుకోండి. అయితే వ్రతం ఆచరించాలి అనుకుంటున్నారు కదా, దానికి ముందే మీరు ఈ ప్రిపరేషన్స్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు నేను చెప్పబోయేవి ఏంటి అంటారా, ముందు రోజే మీరు ఒక వైట్ కలర్ క్లాత్ని, ఒక కర్చీఫ్ని లేదా ఒక తెల్లటి బట్టను తెచ్చి పసుపు నీళ్ళలో నానబెట్టి ఆరేసుకోవాలన్నమాట. శుక్రవారం రోజే మీరు ఇది చేయాలి. ఒక వైట్ కలర్ క్లాత్ని పసుపు నీళ్ళలో ముంచి ఆరేయాలి. ఎందుకంటారు, ఆ క్లాత్ ముడుపు వేసుకోవడానికి. అలాగే మీరు శుక్రవారం రోజు నైటే బియ్యాన్ని శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలి. ఈ బియ్యం దేనికంటే మీరు శనివారం రోజు సప్త శనివార వ్రతంలో ఏడు పిండి దీపాలను వెలిగించాలి కాబట్టి శుక్రవారం రోజు రాత్రే మీరు ఇదైతే చేయాల్సి ఉంటుంది. అంటే ముందుగానే, అంటే శనివారం వ్రతం చేసుకుంటారు కదా, కానీ ముందుగానే ప్రిపేర్ అయిపోవాలన్నమాట. ఫ్రైడే రోజే మీరు ఈ ప్రిపరేషన్స్ అన్నీ కూడా చేసుకోవాలి. అలాగే సప్త శనివార వ్రతానికి ముందుగా కావాల్సింది తులసి మాల, అలాగే వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవి ఉన్న చిత్రపటం, ఇద్దరు కలిపి ఉన్న చిత్రపటం, లేదా కళ్యాణ చిత్రపటం ఉంటుంది కదా, వెంకటేశ్వర స్వామి కళ్యాణం చేస్తున్న చిత్రపటాలు చాలామంది ఇళ్లలో ఉంటాయి, అలాంటివి కూడా పర్వాలేదు. అలాంటిది ఉంటే ముందుగానే అరటిపళ్ళు, పుష్పాలు భగవంతుడికి ఏదైనా నివేదించాలి అనుకుంటే ముందు రోజే తెచ్చుకోవాలి. తమలపాకులు కూడా తెచ్చుకోవాలి. అయితే ఈ పూజని ఎలా చేసుకోవాలి? ముందుగా ఒక శనివారం రోజు ఉదయాన్నే మీరు ముందుగానే, అంటే ముందుగా మీరు ఏం చేయాలంటే ఇల్లు వాకిళ్ళు అన్నీ శుభ్రపరచుకోవాలి. అలాగే శనివారం రోజు సూర్యోదయానికి ముందే లెగాలి. లేచి తలంటు స్నానం చేసుకొని మీరేం చేయాలంటే స్నానం చేసుకొని పూజా రూమ్లోకి వెళ్ళేటట్టు చూసుకోవాలి. అంటే ముందుగా ఏదైనా పాచి పని ఉంటే ముందుగానే చేసేసుకోవాలి. తల స్నానం చేసుకున్నాక భగవంతుడి కార్యక్రమం చేసుకునేలాగా ప్లాన్ చేసుకోండి. అలాగే ఒక పీటని తీసుకోండి. పీటని శుభ్రంగా ఒక వెట్ క్లాత్తో తుడిచి దానిపైన రంగవల్లులు వేసుకోవాలి. నచ్చినవి మీకు ఎలాంటివైతే వస్తాయో అలాంటి ముగ్గుల్ని ఒక పీట మీద వేసుకోండి. అలాగే పసుపు కుంకుమతో బొట్లు పెట్టుకోండి. ఇక్కడ మీరు ఇంకొకటి చేయాలండి, చాలామంది పీటని డైరెక్ట్గా ముగ్గులు వేసేసి పెడతారు. అలా కాకుండా ఆ పీట మీద ఒక పసుపు వస్త్రం కూడా వేసుకోండి. పసుపు వస్త్రమే మంచిది సప్త శనివార వ్రతానికి. ఆ పసుపు వస్త్రం వేసుకున్నాక మీరు పీట మీద మనం ముందుగానే చెప్పాం కదా, లక్ష్మీనారాయణలు కలిసి ఉన్న ఫోటోని పెట్టుకోవాలి. అది వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవి కలిసి ఉన్న ఫోటోలు బోల్డ్ దొరుకుతాయి కదండి చిత్రపటాలు, అలా తెచ్చుకున్నా లేదా వెంకటేశ్వర స్వామి కళ్యాణ చిత్రపటమైనా పర్వాలేదు, మీరు దాన్ని పీట మీద పెట్టుకోవాలన్నమాట. అలాగే కలిశ కలిశారాధన చేసే ఆనవాయితీ ఉన్న వాళ్ళు కలిశాన్ని కూడా రెడీ చేసి ఉంచుకోవాలి. అలాగే మీరు విఘ్నేశ్వరుణ్ణి, పసుపు గణపతిని, నాకు తెలుసు చాలామంది ఇళ్లలో వెండి వినాయకుడు ప్రతిమలు ఉంటాయి, దాన్ని అర్చిస్తారు. వినాయకుడు ప్రతిమ పెట్టుకోండి, వినాయకుడు ప్రతిమ పెట్టుకొని కానీ ఖచ్చితంగా వ్రతం ఆచరించాలి, ఏదైనా పూజ చేయాలన్నప్పుడు ఖచ్చితంగా పసుపు గణపతిని మనం ఆరాధించాలి. అది మన ఆనవాయితీ అన్నమాట. ఖచ్చితంగా మీరు పసుపు గణపతిని అయితే తయారు చేసుకోండి. అలాగే పసుపు గణపతిని తయారు చేసుకున్నాక ఒక తమలపాకులో పెట్టి మీరు అర్చించుకోవాల్సి ఉంటుంది. అయితే మనము ఈ పూజ అంతా కూడా ఈ రకంగా మనం పసుపు గణపతి చిత్రపటం, తర్వాత కలిశానికి కావాల్సింది మీరు అన్నీ సిద్ధం చేసుకున్నాక రాత్రి నానబెట్టుకున్న బియ్యం ఉంటాయి కదా, అవి ముందుగానే, అంటే ఇవన్నీ చేయకముందే ఉదయాన్నే లేచి తలంటు స్నానం చేసుకున్న వెంటనే ఆ బియ్యాన్ని శుభ్రంగా కడిగి వడకట్టి ఫ్యాన్ కింద వేసి ఆరబెడితే ఆరిపోతాయి. దాన్ని మీరు మిక్సీలో పట్టి బియ్యం పిండిలా చేసుకోవచ్చు. మెత్తని పిండిలా అయ్యాక స్టెయినర్లో ఒక స్టెయినర్లో వేసి చక్కగా ఇలా స్టెయిన్ చేస్తే కిందకి చక్కటి పిండి అనేది ఫ్లో అవుతుంది కదా, ఆ పిండిలో కొద్దిగా పాలు, బెల్లము, కొద్దిగా నేతి వేసుకొని చక్కగా ముద్దలాగా ప్రిపేర్ చేసి దాన్ని మనం దీపాల్లా ప్రిపేర్ చేసుకోవాలి. చక్కటి పిండి దీపాలని ప్రిపేర్ చేసుకోవాలి. ఈ శనివార వ్రతం చేస్తున్న వాళ్ళు పిండి దీపాలని ప్రిపేర్ చేసుకుంటారు కదా, మీరు ఒకటి దృష్టిలో పెట్టుకోవాలి. ఆ పిండి దీపాన్ని మనం దీపం వెలిగించాక అది అంతా దీపారాధన ఘనమైపోయాక దాన్ని మనం ప్రసాదంగా తీసుకోవాల్సి ఉంటుంది. మీరు మీ కుటుంబ సభ్యులు కనుక మీరు పసుపు, కుంకుమ, గంధము బొట్లు పెడుతున్నప్పుడు కాస్త చూసి పెట్టుకోండి. ఒకవేళ మీరు ప్రసాదంగా తీసుకోము అనుకున్న వాళ్ళు బొట్లు పెట్టుకోవచ్చు, విష్ణునామంతో అలంకరించుకోవచ్చు. కానీ ప్రసాదంగా తీసుకుంటే చాలా మంచిదనం. ప్రమిదలను తయారు చేసుకోవాలి. అలాగే దాన్ని ఒక ప్లేట్లో చక్కగా అలంకరణగా పెట్టుకోవచ్చు, లేదా పీట మీద వన్ బై వన్ కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఆ ఏడు పిండి ప్రమిదల్లో నువ్వుల నూనె వేసుకోవాలి, లేదా ఆవు నెయ్యి. ఖచ్చితంగా మీరు నువ్వుల నూనె లేదా ఆవు నెయ్యితో మాత్రమే దీపారాధన చేయాలి. అందులో నువ్వుల నూనెలో ఒక ఒత్తి వేసుకొని ఏడు దీపాలు కూడా వెలిగించుకోవాలి. వెలిగించుకొని ఇక పంచోపచార పూజ ఉంటుంది. ఫస్ట్గా విఘ్నేశ్వరుడికి పూజ చేసుకోవడం, పంచోపచార పూజ చేయడం, అలాగే మీరు ముడుపు కట్టుకోవడం. మనము ముందు రోజే కదా వస్త్రాన్ని అయితే పసుపు నీళ్ళలో తడిపి ఉంచుకుంటాము. దాంట్లో పదకొండు, యాభై ఒకటి, ఇరవై ఒకటి, వంద మీ ఇష్టానుసారంగా మీరు నాణేలు అంటే కాయిన్స్ వేసుకొని ముడుపు కట్టుకోవాలి. అందులో తులసీ దళం కూడా వేసుకోవాలి. అలాగే వక్కలు వేసుకోవాలన్నమాట. మీ ఇష్టం అది. ఇలాచీ వేసుకుంటే మంచి స్మెల్ అనేది ఉంటుంది కాబట్టి వేసుకొని కట్టుకోవాలి. ముడుపు కడుతున్నప్పుడు చాలా జాగ్రత్తగా ముడుపు కట్టి మీ మనసులో ఏదైతే మీరు దేనికోసం అయితే ఈ వ్రతాన్ని ఆచరిస్తున్నారో దాన్ని సంకల్పం చేసుకొని ముడుపు కట్టి భగవంతుడి దగ్గర పెట్టాలన్నమాట. మీ దగ్గర లక్ష్మీనారాయణుల విగ్రహాలు ఉన్నట్టయితే వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవివి మీరు అభిషేకం కూడా చేసుకోవాలి ఆ రోజు. రోజు ఎప్పుడైతే మనం ముడుపు కట్టి విఘ్నేశ్వరుడికి పూజ చేస్తామో, పంచోపచారాలు చేసుకుంటామో, మనము మీరు వ్రత పుస్తకం తెచ్చి వ్రతం చేసుకున్నట్టయితే మీకు క్లియర్గా పంచామృత అభిషేకం కూడా ఉంటుంది కదా, ఆ సమయంలో విగ్రహాలకి అభిషేకం కూడా చేయొచ్చు. ఉంటే కూడా చాలా మంచిది. ఆ పంచామృతం కూడా మనందరం కూడా అంతే, ఇంట్లో మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ కూడా స్వీకరించాలి. అలాగే మన చిత్రపటానికి చక్కటి తులసిమాల కూడా వేయాలి. ఖచ్చితంగా మనం సప్త శనివార వ్రతం ఆచరిస్తున్న వాళ్ళు తులసి మాలను ఖచ్చితంగా భగవంతుడికి వేయాలి. విష్ణువుకి తులసి దళం అంటే చాలా ప్రీతి, ఇది మనందరికీ తెలుసు. కాబట్టి తులసి తులసి దళాల మాలని దేవుడికి అర్పించాలన్నమాట. అలాగే మీరు నైవేద్యాలు ఏం పెట్టుకోవాలంటే పానకం, వడపప్పు, చిమ్మిలి, నువ్వుల చిమ్మిలి మీ అందరికీ తెలుసు కదా, నువ్వులు కూడా మన శనివార వ్రతంలో ముఖ్యమని, దాన్ని కూడా ప్రిపేర్ చేసి భగవంతుడికి పెట్టాలన్నమాట. అలాగే ఏదైనా ఒక నివేదన, ప్రతి వారము కూడా ఏడు శనివారాలు మీరు ఇదే రకంగా వ్రతం చేసుకోవాలి. అలాగే మీరు వ్రత కథను కూడా చదువుకో చేస్తున్నప్పుడు వ్రత కథ కూడా చాలా ముఖ్యమండి. వ్రత కథను ఖచ్చితంగా మీరు చదువుకోవాలి.
మీరు పూజ చేసుకుంటారు కదా, సప్త శనివార వ్రతంలో ముఖ్యంగా మనము లక్ష్మీ అష్టోత్తరం, పద్మావతి అష్టోత్తరం, గోవిందనామాలు లేదా గోవింద అష్టోత్తరం కూడా చదవాలి. ఇంకా మీకు సమయం ఉన్నట్టయితే వెంకటేశ్వర స్వామి స్తోత్రం కూడా చదువుకోండి, లేదా వజ్రకవచం, వెంకటేశ్వర స్వామి వజ్రకవచం కూడా చాలా బాగుంటుందండి, మీరు అది కూడా చదువుకోవాలి. ఈ రకంగా మనం పూజ అయితే కంప్లీట్ చేసుకోవాలి. అయితే మీరు ఈ వ్రతం చేస్తున్నప్పుడు చాలా శ్రద్ధాభక్తితో చేసే వాళ్ళకైతే వాళ్ళు దేనికోసమైతే ఈ వ్రతాన్ని మొదలుపెట్టారో ఒకటి రెండు మూడు వారాల్లో, అంటే ఒకటి రెండు మూడు వారాలు పూర్తయ్యే లోపే వాళ్ళకి అది కనబడుతుందన్నమాట, ఆ రిజల్ట్ అనేది కనబడుతుంది. అంతటి సత్యమైన భగవంతుడు అనమాట మన వెంకటేశ్వర స్వామి. శ్రద్ధతో ఆచరించాలి, ప్రేమతో పూజించాలండి. అలాగే ఒక్క పూట భోజనం చేయాలి ఆ రోజు ఖచ్చితంగా. ఆ రోజు ఉదయం ఏమీ తినకూడదు. ఒకవేళ హెల్త్ కండిషన్ బాగాలేని వాళ్ళు, హెల్త్ సపోర్ట్ చేయని వాళ్ళైతే కొద్దిగా పాలు లేదా ఏదైనా ఒక ఫ్రూట్ తినేసి పూజించవచ్చు అనమాట. ఎందుకంటే ఆరోగ్యం భంగం చేసుకొని పూజ చేయమని ఎక్కడ ఏ భగవంతుడు చెప్పలేదండి. ఎందుకంటే మన ఆరోగ్యం క్షీణించిపోతే మళ్ళీ బాగోదు కదా. కాబట్టి మనం మీ హెల్త్ కండిషన్ బాగాలేకపోతే మాత్రం ఖచ్చితంగా ఒక గ్లాస్ పాలైనా తాగి పూజ చేసుకోండి. ఆరోగ్యంగా ఉన్నారనుకోండి పర్వాలేదు, భగవంతుడి కోసం ఒక పూట మనం భోజనం మానేస్తే ఏమీ కాదు. పూజ వ్రతం అంటే పూజ అంతా పూర్తి అయిపోయాక, వ్రత కథ అయిపోయాక మీరు మధ్యాహ్న వేళ భోజనం చేయండి. అలాగే ఆ రోజు శనివారం వ్రతం ఆచరించిన రోజు మీ ఇంటికి ఒక దంపతులని, ఒక ఇద్దరు భార్యాభర్తలని పిలిచి భోజనం పెట్టాలి. లేదు అనుకునే వాళ్ళు ఏదైనా దేవాలయంలో అయినా ఒక పది మందికి భోజనం లాగా ఏదైనా అన్నదానం లాగా ఏర్పాటు చేసినా మంచిదే. మ్యా ప్రతి వారము ఏదైనా ఒక దంపతులను మీరు మీ ఇంటికి పిలిచి భోజనం పెట్టాలన్నమాట. పెట్టి వారి ఆశీర్వచనం తీసుకోవాలి. లేదా మీకు వీలుంటే బ్రాహ్మణులను కూడా పిలుచుకోవచ్చు, వాళ్ళకు కూడా భోజనం పెట్టచ్చు. ఈ రకంగా మీరు సింపుల్గా సప్త శనివార వ్రతం చేసుకోవాలి. అలాగే ఇక్కడ మనం వ్రతం ఆచరిస్తున్నాం కదా, సప్త శనివారాలు అంటే ఏడు శనివారాలే కదా, అందరూ ఏడు శనివారాలు చెయ్యాలేమో అనుకుంటారు. కాదండి, వెంకటేశ్వర స్వామి వడ్డీ కాసుల వాడు కదా, మనందరికీ తెలిసిందే. ఆయనకి ఒక వారం ఎక్స్ట్రాగా పూజించుకోవాలి. ఒక వారం అంటే ఇంకొక శనివారం, ఏడు శనివారాలు పూర్తయిపోయాక ఇంకొక శనివారం మీరు ఎక్స్ట్రా చేయాలన్నమాట. అంటే వడ్డీలాగా పూజ చేసుకోవాలి. ఈ ఏడు వారాలు కూడా ఖచ్చితంగా క్రమం తప్పకుండా చేసుకోవాలి. ఆడవారికి ఏదైనా సమయం ఏదైనా ఇబ్బందులు వచ్చినట్టయితే ఆ వారం కాకుండా మళ్ళీ అవతల వారం ఇల్లంతా శుద్ధి చేసుకొని కాస్త గంగాజలంతో ప్రోక్షాళన చేసుకుంటే సరిపోతుంది. లేదా గంగాజలం లేని వారు కాస్త మంచినీళ్ళలోనే పసుపు కలిపి కాస్త పూజా మందిరం లాంటివి ప్రోక్షాళన చేసుకోవాలి. ఈ రకంగా చేసుకొని మళ్ళీ యథావిధి వ్రతం ఆచరించాలి. ప్రతి వారం అంటే ప్రతి శనివారం మీరు వ్రతం చేసిన రోజు ఖచ్చితంగా ఉండవలసినవైతే నల్ల ద్రాక్ష పళ్ళు కూడా. ఎందుకంటే మనకి వ్రత కథలో మొదటి కథలో మనం విష్ణువు కథలో మనకి శనిదేవుడి గురించి కూడా అక్కడ ప్రస్తావన వస్తుంది. అక్కడ శనిదేవుడిని కూడా ఇక్కడ మనం తృప్తి చేస్తున్న వాళ్ళం అవుతాం. శనిదేవుడికి నలుపు అంటే ఇష్టం కదా, శనీశ్వరుడికి నలుపు ఇష్టం కాబట్టి నల్లని ద్రాక్షలు కూడా మనం నివేదనగా పెడతాము. వెంకటేశ్వర స్వామి వ్రతం ఆచరించిన వాళ్ళకి శనిదేవుడు అంటే శనీశ్వరుని అనుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. నాకు శని బాధలు ఉన్నాయి, ఏలినాట శని ఉంది, ఈ సంవత్సరం నాకు శనికాలం నడుస్తుంది అని చాలా మంది అంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళందరూ కూడా ఈ వెంకటేశ్వర స్వామి వ్రతం ఆచరించినట్టయితే వాళ్ళకి శనీశ్వరుని అనుగ్రహం కలుగుతుంది. అంటే శనీశ్వరుడు ప్రసన్నుడయ్యి మనల్ని అనుగ్రహిస్తాడు. అంటే అక్కడ యాంటీ రియాక్షన్లో ఉండాల్సింది మనకి పాజిటివ్ వైబ్గా అవుతుందన్నమాట. శనీశ్వరుడు ఉంటే చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు అని అంటాం కదా. శనీశ్వరుడు నిజంగా అంత చెడ్డవాడేమీ కాదండి, మనల్ని పరీక్షిస్తూ ఉంటాడు, మనల్ని మంచి త్రోవలో తేవడానికే ఆయన అలాంటి ఇబ్బందులు పెడుతూ ఉంటాడు. కనుక ఎలాంటి ఇబ్బందులు ఉండకూడదు మన జీవితంలో అనుకున్న వారు ఈ వ్రతాన్ని చక్కగా ఆచరించవచ్చు. స్వామి వ్రతం ఆచరించి చాలా మంది చాలా పొందారండి, నాకు తెలిసిన వాళ్ళే. అందులో నేను ఒకదాన్ని, నా కజిన్స్ ఉన్నారు, నా చుట్టూ ఉన్న వాళ్ళు ఉన్నారు. కనుక మీరు కూడా ఆచరించండి, చాలా ప్రాబ్లమ్స్ నుంచి బయటపడతారు. అలాగే మీకు ఏవైనా గోల్స్ ఉన్నా, అంటే ఏదైనా గవర్నమెంట్ జాబ్స్ రావాలి అనుకుంటున్నా, లేకపోతే ఇంట్లో ఎవరికైనా పెళ్ళిళ్ళు చేయాలనుకున్నా, లేదా హెల్త్ ఇష్యూస్ ఉన్నా, ముఖ్యంగా ఎక్కువ శాతం ఆరోగ్య సమస్యలు ఉన్న వాళ్ళు చేస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు అనమాట. ఖచ్చితంగా మీరు వెంకటేశ్వర స్వామి వ్రతం ఆచరిస్తే మీకు ఎలాంటి సమస్యలు ఉండవు, ఆరోగ్య సమస్యలు కూడా తగ్గుతాయి. ఇంతేనండి నేను చెప్పాలనుకుంటుంది సప్త శనివార వ్రతం కోసం. చాలామంది ఆచరిస్తున్నారు, ఇంకా డౌట్స్ అడుగుతూనే ఉన్నారు. కనుక నాకు తెలిసి ఈ వీడియోలో నేను అంతా క్లియర్గానే చెప్పాను. ఒకవేళ ఏదైనా చెప్పనట్టయితే ఖచ్చితంగా మీరు కింద కమెంట్ చేయండి, నేను ఖచ్చితంగా మీ కమెంట్స్కి సమాధానం చెప్తాను.